కక్షతో, కుట్రతో రామకృష్ణారెడ్డి గారిని అన్యాయంగా కేసులో ఇరికిచ్చారు. కోర్టు మరి ఆదేశాల మేరకు ఆయన సమయానికే లొంగిపోవటం, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు మరి ఈరోజు మేమందరం కూడా ఆయన్ని కలవటం జరిగింది. వస్తూ వస్తూ నేను అనుకున్నా, అన్నదమ్ములు ఎక్కడన్నా మెత్తబడి ఉంటారేమో, బాధలో ఉంటారేమో అని. కానీ రామకృష్ణారెడ్డి గారి ధైర్యాన్ని చూస్తుంటే, అన్నదమ్ముల ధైర్యాన్ని, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఏంటో ఈరోజు అర్థమవుతుంది మాకు. మరోసారి అక్రమంగా కేసులు పెట్టారు, ఎదుర్కొందామన్నా. అన్యాయంగా జైల్లో పెట్టారు, సరే టైం వస్తుందన్నా. మౌలిక సదుపాయాలు కూడా కోర్టు నుంచి కోర్టులో గెలిచి ఒక మాజీ ఎమ్మెల్యేకి లేదు ఒక పౌరుడికి ఉండాల్సిన మౌలిక సదుపాయాలు కూడా ఈరోజు జైళ్లలో మరి అందుబాటు చేయట్లేదు. అది ఆహార రీత్యా కావచ్చు, మౌలిక సదుపాయాలు కావచ్చు, తాగునీరు కావచ్చు, దాన్ని కూడా నిత్యం పర్యవేక్షణలో పెట్టి ఒక కక్షపూరితమైన వాతావరణం ఈ రాష్ట్రంలో గతంలో ఎప్పుడు చూడలా. ఎప్పుడు ఈ రకమైన రాజకీయ వాతావరణం ఒక ఫ్రాక్షన్ నడుస్తుంది ఆంధ్రప్రదేశ్, పాలన కాదు. సరే మీరు నేర్పిస్తున్నారు, రేపు అవే పాఠాలు అవుతాయి. ఈరోజు ఈ చంద్రబాబు నాయుడు గారు నేర్పిస్తున్న పాఠాలు రేపు గుణపాఠాలు అవుతాయి తెలుగుదేశం నాయకులకి. అర్థం చేసుకోండి, ఎవరికీ శాశ్వతం కాదు. మీరు చూశారు కదా, మీరేమో ఎలవల్ల మీరు గెలిచారా ఏంది? కానీ తప్పుడు సాంప్రదాయం, ఒక పార్టీలో చంపుకుంటే వేరే పార్టీ వాళ్ళని పెట్టడం, జైళ్లకు వచ్చిన ప్రజాప్రతినిధులు కావచ్చు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు, మాజీ మంత్రులు. ఇప్పుడు మీ ఫ్రాక్షనిజంలో ఇది పరిపాటి అయిపోయింది. అయినా రామకృష్ణారెడ్డి గారు, అతని సోదరుడు వెంకట్రామరెడ్డి గుండె నిబ్బరంతో ఎన్ని ఆటుపోట్లు వచ్చినా సరే వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడే వరకు మా అందరి పోరాటం కొనసాగుతుందని తెలియజేస్తారు.
సోదరులు మహేష్ రెడ్డి గారు చెప్పిన విధంగా వ్యవస్థలు వాటికి వాటికి పని చేయనీయకుండా రాజకీయ కక్షతో ఇలా చేయటం అనేటువంటి దుర్మార్గం. ఈరోజు పరిపాలన ఎలా ఉందంటే పేద ప్రజలకు వ్యసనాలు నేర్పించండి, ప్రభుత్వ ఆదాయాన్ని పెంచండి అన్నటువంటి రీతిలో మనం చూస్తున్నాం. ఏ రకంగా ఆదాయం వచ్చినా పర్వాలేదు, ప్రజలు ఏమైపోయినా పర్వాలేదు, లాటరీలు పెట్టి 3000 కోట్లు టార్గెట్ పెట్టుకోండి, మీ ఇష్టానుసారం కోర్టు ఆదేశాలకు వ్యతిరేకంగా ఏదైనా చేసుకోండి, ఎటువంటి పందాలు నిర్వహించుకోండి, జూదాలు ఏమైనా చేసుకోండి, ప్రభుత్వానికి ఆదాయం రావాలన్నటువంటి ఇంటెన్షన్తో పరిపాలన సాగుతుంది అని అంటే దాన్ని కంటిన్యూషన్గా ఈరోజు జరుగుతున్న పరిణామాలు మనం గమనించుకుంటే అదే జరుగుతోంది. మాచర్ల నియోజకవర్గంలో ఆధిపత్య పోరులో భాగంగా వాళ్ళకు వాళ్ళకు ఒకటే పార్టీ వాళ్ళు వాళ్ళకు వాళ్ళు ఏదో చేసుకొని దాంట్లో సంఘటన జరిగితే ఏ సంబంధం లేనటువంటి అన్నదమ్ముల్ని ఈరోజు బంధించి దాదాపుగా ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి వేధింపులకు గురి చేస్తున్నారు. వేధింపులకు గురి చేసడమే ఒక తప్పు అయితే వాళ్ళను ఏ తప్పు చేయని వాళ్ళను కేసులు అక్రమంగా పెట్టి ఒక పక్క జైల్లో పెట్టి మరొక పక్కన జైల్లో కూడా హింసించే విధంగా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ప్రొసీజర్ ఏదైతే జైలు మాన్యువల్ ఉంటుందో అవి కూడా ప్రొసీజర్స్ కూడా ఫాలో కాకుండా నిర్దాక్షిణ్యంగా ఏడిపించడం అంటే ఎంతవరకు సమంజసం? వాళ్ళకి ఇచ్చేటువంటి ఫుడ్ కానీ మిగిలిన అన్నిటి విషయాలలో చాలా నిర్లక్ష్యంగా చేస్తున్నట్టు అనిపిస్తోంది. కానీ వాళ్ళకు ఉన్నటువంటి మనోధైర్యం, వాళ్ళకు పార్టీ పైన ఉన్నటువంటి కమిట్మెంటు, వాళ్ళ ఆ ధైర్యంతో వాళ్ళు ముందుకు నడుస్తున్నారు. ఈరోజు మేము చెప్పేటువంటిది కాదు, ఈ రాష్ట్రంలో వ్యవస్థలు సరిగా లేవు అని చెప్పి తెలుగుదేశం పార్టీ నుంచే ఎన్నికైనటువంటి సీనియర్ శాసనసభ్యుడు ప్రొద్దుటూరు శాసనసభ్యుడు గారే చెప్పారు, ఇటువంటి పరిపాలన ఎప్పుడు కూడా చూడలేదు, చాలా అక్రమంగా జరుగుతుంది పరిపాలన అని చెప్పి. అదే పార్టీకి సంబంధించినటువంటి ఇంకొక ఆయన కైకలూరు ఎమ్మెల్యే గారు అనుకుంటా, ఆయన చెప్పారు. ఆ పార్టీ నుంచే చెప్తున్నారు అంటే వ్యవస్థలు ఏ రకంగా దిగజారిపోయినాయి, ఏ రకమైనటువంటి పరిపాలన సాగుతుందో అర్థమవుతోంది. వీటన్నిటికీ కూడా నిజంగా వీళ్ళు కొన్ని థింగ్స్ నేర్పిస్తున్నారు. ఇటువంటి పద్ధతులు మంచివి కాదు. ప్రజాస్వామ్య స్ఫూర్తితో పనిచేయాలి కానీ ఇలాగ వేధించేటువంటి క్రమంలో చేయడం దుర్మార్గం.
ప్రజాస్వామ్యంలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చి మంచిగా మీరు ఉండాల్సింది పోయి హామీలు నెరవేర్చకుండా ప్రతిపక్షాన్ని మీరు కక్షపూరిత కేసులు పెట్టి ఎవరైనా బయటకు వస్తే వాళ్ళని జైల్లో వేయటం, కేసులు పెట్టడం, భయపెట్టి మీరు పరిపాలన చేద్దాం అనుకుంటున్నారు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఇంతకుముందు ఎప్పుడూ కూడా ఇలాంటి సిస్టమ్ లేదు. మరి రామకృష్ణారెడ్డి గారు, వెంకటరామరెడ్డి గారిని కూడా అనవసరంగా వాళ్ళ సంబంధం లేని కేసు, ఒక అధికారి ఎస్పీఏ వీళ్ళకి సంబంధం లేదు అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళ మీద కేసు ఫైల్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి జైల్లో వేయటం అనేది, వాళ్ళ మీద కేసు ఫైల్ చేయటం అనేది చాలా దుర్మార్గమైన విషయం ఇది. మరి దీన్ని మేమందరం తీవ్రంగా ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లో ఇవన్నీ కూడా ఒక మహేష్ గారు చెప్పినట్టు ఒక గుణపాఠం ఈ మాకు నేర్పే విధంగా మాకు నేర్పుతున్నారు ఇప్పుడు ఇవన్నీ. రేపు తర్వాత ఇవన్నీ కూడా ఇలాంటి పనులు చేయమని చెప్పి మీరే చెప్తూ ఉన్నారు. ఇది కరెక్టే పద్ధతి కాదు. ఇప్పటికైనా మీరు మార్చుకొని మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చండి, ఇలాంటి కేసులు మానుకోవాలని చెప్పి మీ ద్వారా సూచిస్తున్నాను.
వ్యవస్థల్ని మేనేజ్ చేసేటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున వ్యవస్థల్లో ముఖ్యమైన భాగమైనటువంటి జైలు వ్యవస్థను కూడా మేనేజ్ చేస్తూ ఉన్నారు. గతంలో అనేక కేసులు జరిగితే బయట పోలీసులు వేరు, జైల్లో ఉండేటువంటి వ్యవస్థ వేరు అనేటువంటిది ఉండేది. మాన్యువల్ ప్రకారంగా ఎవడు ఎంతటి వాడికైనా కానీ అదే పద్ధతిలో వ్యవహరించేటువంటి దాంట్లో ఇవాళ మాన్యువల్ కూడా పక్కన పెట్టి ఆ రెడ్ బుక్ రాజ్యాంగానికి బయటికి తీసుకొచ్చి జైలు మాన్యువల్ కూడా మార్చినటువంటి వైనం కనపడుతుంది. దీనికి ఒట్టి ఉదాహరణే రామకృష్ణారెడ్డి గారికి బయట నుంచి భోజనం ఇవ్వమన్నారు. ఆ భోజనం ఇవ్వటానికి వీల్లేదు అని నవ్వుతున్నారట. ఆఫీసర్స్ వచ్చినటువంటి నవ్వుతూ ఇవ్వమండి అని నవ్వుకుంటూ వెళ్తా ఉన్నారు. అంటే దాని అర్థం ఏంటి? కోర్టును కూడా ఖాతరు చేయనటువంటి పద్ధతిలో వీళ్ళు తీసుకున్నారంటే దాని అర్థమవుతుంది వ్యవస్థల్ని ఏ రకంగా మేనేజ్ చేస్తూ బయటకు వస్తా ఉన్నారు అనేటువంటి అర్థమవుతా ఉంది. వారు ఏదైతే అనుకుంటున్నారో దాన్ని చేయాలనేటువంటి ఉద్దేశంతోనే తీసుకోవడం జరుగుతుంది. ఒక ఇన్కమ్ ట్యాక్స్ ఎస్ఎస్సి, ఓ మాజీ శాసనసభ్యుడు, 4-5 సార్లు గెలిచినటువంటి ఆయనకి ప్రివిలేజెస్ ఉంటాయి. ఆ ప్రివిలేజెస్ని మాన్యువల్ కూడా పక్కన పెట్టి వీరు చేసేటువంటి దురాగతాన్ని చూస్తా ఉంటే మాచర్లలో ప్రజానీకం యావత్తు కూడా వెంటనే రామకృష్ణారెడ్డి గారికి అండగా ఉన్నామనేటువంటి వాడు చెప్తా ఉన్నారు. ఇంతటి దుర్మార్గమైనటువంటి పరిపాలన సాగించేటువంటి కొనసాగితే ఎటువంటి పరిస్థితుల తొంగలో తొక్కుతారు ఈ ప్రభుత్వాన్ని అనేటువంటి భవిష్యత్తులన్నీ కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నాం. రామకృష్ణారెడ్డి గారికి ఇప్పుడు ఉన్న పళంగా ఫెసిలిటీస్ కల్పించకపోతే ఉద్యమం కూడా వస్తుంది పల్నాడు జిల్లాలో అని కూడా హెచ్చరిస్తా ఉన్నాం.
దగ్గర కూడా టీయో కాఫీ పెట్టి కలుస్తుంటే ఆ ఇంటరాక్షన్ చాలా ప్రజా సంఘాల పోరాటం కలుస్తుంటే ఏంటంటే మైండ్ సెట్ తెలుస్తుంది.
ఏం చెప్పాడంటే
కలపాలి అందరినీ, మన కమ్యూనిస్టులు కూడా కలవాలి, తప్పేముంది దానికి?
అన్నీ మేము వాటి మీకు సంబంధం లేకుండా వాళ్ళ
మనం వాళ్ళకి కలుస్తామని కాదు, ఎక్స్చేంజ్ ఆఫ్ వ్యూస్
వ్యూస్ ఉంటుంది మనకి కొంచెం వాయిస్, యాడెడ్ వాయిస్ ఉంది.
ఒక యాడెడ్ ఫీచర్ వాయిస్. అంటే ఇప్పుడు న్యూట్రల్ ఎంపైర్ లాగా అయ్యాడు, మనం అవుట్ ఇస్తే కుదరదు, వాడు అవుట్ ఇచ్చాడన్నా అవుట్ ఇచ్చాడు చూడు
మనం మాట్లాడేదానికన్నా వాళ్ళు మాట్లాడేది
అవును,
అట్లా.
దాని వాళ్ళు వాళ్ళ మనతో పాటు ఉంటూనే మేమేం చేసినా మీకే డబ్బు నీకు పనికి వచ్చేది అంటారు. గతంలో ఏంటంటే రూలింగ్ అగైనెస్ట్ ఉంటారు.
వాళ్ళు ఎప్పుడైనా రూలింగ్కే, వాళ్ళు రూలింగ్కి అగెయిన్స్ట్ ఎవడున్నా మనకు అది ఉపయోగమే కదా. క్యాపిటల్ మీద, వ్యవసాయం మీద.
సిబిఐ అతను ఈశ్వరయ్య అని కుర్రాడు, అతను మీ కడప అతను
కక్షతో, కుట్రతో రామకృష్ణారెడ్డి గారిని అన్యాయంగా కేసులో ఇరికిచ్చారు. కోర్టు మరి ఆదేశాల మేరకు ఆయన సమయానికే లొంగిపోవటం, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు మరి ఈరోజు మేమందరం కూడా ఆయన్ని కలవటం జరిగింది. వస్తూ వస్తూ నేను అనుకున్నా, అన్నదమ్ములు ఎక్కడన్నా మెత్తబడి ఉంటారేమో, బాధలో ఉంటారేమో అని. కానీ రామకృష్ణారెడ్డి గారి ధైర్యాన్ని చూస్తుంటే, అన్నదమ్ముల ధైర్యాన్ని, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఏంటో ఈరోజు అర్థమవుతుంది మాకు. మరోసారి అక్రమంగా కేసులు పెట్టారు, ఎదుర్కొందామన్నా. అన్యాయంగా జైల్లో పెట్టారు, సరే టైం వస్తుందన్నా. మౌలిక సదుపాయాలు కూడా కోర్టు నుంచి కోర్టులో గెలిచి ఒక మాజీ ఎమ్మెల్యేకి లేదు ఒక పౌరుడికి ఉండాల్సిన మౌలిక సదుపాయాలు కూడా ఈరోజు జైళ్లలో మరి అందుబాటు చేయట్లేదు. అది ఆహార రీత్యా కావచ్చు, మౌలిక సదుపాయాలు కావచ్చు, తాగునీరు కావచ్చు, దాన్ని కూడా నిత్యం పర్యవేక్షణలో పెట్టి ఒక కక్షపూరితమైన వాతావరణం ఈ రాష్ట్రంలో గతంలో ఎప్పుడు చూడలా. ఎప్పుడు ఈ రకమైన రాజకీయ వాతావరణం ఒక ఫ్రాక్షన్ నడుస్తుంది ఆంధ్రప్రదేశ్, పాలన కాదు. సరే మీరు నేర్పిస్తున్నారు, రేపు అవే పాఠాలు అవుతాయి. ఈరోజు ఈ చంద్రబాబు నాయుడు గారు నేర్పిస్తున్న పాఠాలు రేపు గుణపాఠాలు అవుతాయి తెలుగుదేశం నాయకులకి. అర్థం చేసుకోండి, ఎవరికీ శాశ్వతం కాదు. మీరు చూశారు కదా, మీరేమో ఎలవల్ల మీరు గెలిచారా ఏంది?
కానీ తప్పుడు సాంప్రదాయం, ఒక పార్టీలో చంపుకుంటే వేరే పార్టీ వాళ్ళని పెట్టడం, జైళ్లకు వచ్చిన ప్రజాప్రతినిధులు కావచ్చు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు, మాజీ మంత్రులు, ఇప్పుడు మీ ఫ్రాక్షనిజంలో ఇది పరిపాటి అయిపోయింది. అయినా రామకృష్ణారెడ్డి గారు, అతని సోదరుడు వెంకట్రామరెడ్డి గుండె నిబ్బరంతో ఎన్ని ఆటుపోట్లు వచ్చినా సరే వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడే వరకు మా అందరి పోరాటం కొనసాగుతుందని తెలియజేస్తారు.
సోదరులు మహేష్ రెడ్డి గారు చెప్పిన విధంగా వ్యవస్థలు వాటికి వాటికి పని చేయనీయకుండా రాజకీయ కక్షతో ఇలా చేయటం అనేటువంటి దుర్మార్గం. ఈరోజు పరిపాలన ఎలా ఉందంటే పేద ప్రజలకు వ్యసనాలు నేర్పించండి, ప్రభుత్వ ఆదాయాన్ని పెంచండి అనేటువంటి రీతిలో మనం చూస్తున్నాం. ఏ రకంగా ఆదాయం వచ్చినా పర్వాలేదు, ప్రజలు ఏమైపోయినా పర్వాలేదు, లాటరీలు పెట్టి 3000 కోట్లు టార్గెట్ పెట్టుకోండి, మీ ఇష్టానుసారం కోర్టు ఆదేశాలకు వ్యతిరేకంగా ఏదైనా చేసుకోండి, ఎటువంటి పందాలు నిర్వహించుకోండి, జూదాలు ఏమైనా చేసుకోండి, ప్రభుత్వానికి ఆదాయం రావాలన్నటువంటి ఇంటెన్షన్తో పరిపాలన సాగుతుంది అని అంటే దాన్ని కంటిన్యూషన్గా ఈరోజు జరుగుతున్న పరిణామాలు మనం గమనించుకుంటే అదే జరుగుతూ ఉంది. మాచర్ల నియోజకవర్గంలో ఆధిపత్య పోరులో భాగంగా వాళ్ళకు వాళ్ళకు ఒకటే పార్టీ వాళ్ళు వాళ్ళకు వాళ్ళు ఏదో చేసుకొని దాంట్లో సంఘటన జరిగితే ఏ సంబంధం లేనటువంటి అన్నదమ్ముల్ని ఈరోజు బంధించి దాదాపుగా ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి వేధింపులకు గురి చేస్తున్నారు. వేధింపులకు గురి చేసడమే ఒక తప్పు అయితే వాళ్ళను ఏ తప్పు చేయని వాళ్ళను కేసులు అక్రమంగా పెట్టి ఒక పక్క జైల్లో పెట్టి మరొక పక్కన జైల్లో కూడా హింసించే విధంగా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ప్రొసీజర్ ఏదైతే జైలు మాన్యువల్ ఉంటుందో అవి కూడా ప్రొసీజర్స్ కూడా ఫాలో కాకుండా నిర్దాక్షిణ్యంగా ఏడిపించడం ఎంతవరకు సమంజసం? వాళ్ళకి ఇచ్చేటువంటి ఫుడ్ కానీ మిగిలిన అన్నిటి విషయాలలో చాలా నిర్లక్ష్యంగా చేస్తున్నట్టు అనిపిస్తోంది. కానీ వాళ్ళకు ఉన్నటువంటి మనోధైర్యం, వాళ్ళకు పార్టీ పైన ఉన్నటువంటి కమిట్మెంటు, వాళ్ళ ఆ ధైర్యంతో వాళ్ళు ముందుకు నడుస్తున్నారు. ఈరోజు మేము చెప్పేటువంటిది కాదు, ఈ రాష్ట్రంలో వ్యవస్థలు సరిగా లేవు అని చెప్పి తెలుగుదేశం పార్టీ నుంచే ఎన్నికైనటువంటి సీనియర్ శాసనసభ్యుడు ప్రొద్దుటూరు శాసనసభ్యుడు గారే చెప్పారు, ఇటువంటి పరిపాలన ఎప్పుడు కూడా చూడలేదు, చాలా అక్రమంగా జరుగుతుంది పరిపాలన అని చెప్పి. అదే పార్టీకి సంబంధించినటువంటి ఇంకొక ఆయన కైకలూరు ఎమ్మెల్యే గారు అనుకుంటా, ఆయన చెప్పారు. ఆ పార్టీ నుంచే చెప్తున్నారు అంటే వ్యవస్థలు ఏ రకంగా దిగజారిపోయినాయి, ఏ రకమైనటువంటి పరిపాలన సాగుతుందో అర్థమవుతోంది. వీటన్నిటికీ కూడా నిజంగా వీళ్ళు కొన్ని థింగ్స్ నేర్పిస్తున్నారు. ఇటువంటి పద్ధతులు మంచివి కాదు. ప్రజాస్వామ్య స్ఫూర్తితో పనిచేయాలి కానీ ఇలాగ వేధించేటువంటి క్రమంలో చేయడం దుర్మార్గం.
ప్రజాస్వామ్యంలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చి మంచిగా మీరు ఉండాల్సింది పోయి హామీలు నెరవేర్చకుండా ప్రతిపక్షాన్ని మీరు కక్షపూరిత కేసులు పెట్టి ఎవరైనా బయటకు వస్తే వాళ్ళని జైల్లో వేయటం, కేసులు పెట్టడం, భయపెట్టి మీరు పరిపాలన చేద్దాం అనుకుంటున్నారు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఇంతకుముందు ఎప్పుడూ కూడా ఇలాంటి సిస్టమ్ లేదు. మరి రామకృష్ణారెడ్డి గారు, వెంకటరామరెడ్డి గారిని కూడా అనవసరంగా వాళ్ళ సంబంధం లేని కేసు, ఒక అధికారి ఎస్పీఏ వీళ్ళకి సంబంధం లేదు అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళ మీద కేసు ఫైల్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి జైల్లో వేయటం అనేది, వాళ్ళ మీద కేసు ఫైల్ చేయటం అనేది చాలా దుర్మార్గమైన విషయం ఇది. మరి దీన్ని మేమందరం తీవ్రంగా ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లో ఇవన్నీ కూడా ఒక మహేష్ గారు చెప్పినట్టు ఒక గుణపాఠం ఈ మాకు నేర్పే విధంగా మాకు నేర్పుతున్నారు ఇప్పుడు ఇవన్నీ. రేపు తర్వాత ఇవన్నీ కూడా ఇలాంటి పనులు చేయమని చెప్పి మీరే చెప్తూ ఉన్నారు. ఇది కరెక్టే పద్ధతి కాదు. ఇప్పటికైనా మీరు మార్చుకొని మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చండి, ఇలాంటి కేసులు మానుకోవాలని చెప్పి మీ ద్వారా సూచిస్తున్నాను.
వ్యవస్థల్ని మేనేజ్ చేసేటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున వ్యవస్థల్లో ముఖ్యమైన భాగమైనటువంటి జైలు వ్యవస్థను కూడా మేనేజ్ చేస్తూ ఉన్నారు. గతంలో అనేక కేసులు జరిగితే బయట పోలీసులు వేరు, జైల్లో ఉండేటువంటి వ్యవస్థ వేరు అనేటువంటిది ఉండేది. మాన్యువల్ ప్రకారంగా ఎవడు ఎంతటి వాడికైనా కానీ అదే పద్ధతిలో వ్యవహరించేటువంటి దాంట్లో ఇవాళ మాన్యువల్ కూడా పక్కన పెట్టి ఆ రెడ్ బుక్ రాజ్యాంగానికి బయటికి తీసుకొచ్చి జైలు మాన్యువల్ని కూడా మార్చినటువంటి వైనం కనబడుతుంది. దీనికి ఒట్టి ఉదాహరణే రామకృష్ణారెడ్డి గారికి బయట నుంచి భోజనం ఇవ్వమన్నారు. ఆ భోజనం ఇవ్వటానికి వీల్లేదు అని నవ్వుతున్నారట. ఆఫీసర్స్ వచ్చినటువంటి నవ్వుతూ ఇవ్వమండి అని నవ్వుకుంటూ వెళ్తా ఉన్నారు. అంటే దాని అర్థం ఏంటి? కోర్టును కూడా ఖాతరు చేయనటువంటి పద్ధతిలో వీళ్ళు తీసుకున్నారంటే దాని అర్థమవుతుంది వ్యవస్థల్ని ఏ రకంగా మేనేజ్ చేస్తూ బయటకు వస్తా ఉన్నారు అనేటువంటి అర్థమవుతా ఉంది. వారు ఏదైతే అనుకుంటున్నారో దాన్ని చేయాలనేటువంటి ఉద్దేశంతోనే తీసుకోవటం జరుగుతుంది. ఒక ఇన్కమ్ ట్యాక్స్ ఎస్ఎస్సి, ఓ మాజీ శాసనసభ్యుడు, 4-5 సార్లు గెలిచినటువంటి ఆయనకి ప్రివిలేజెస్ ఉంటాయి. ఆ ప్రివిలేజెస్ని మాన్యువల్ కూడా పక్కన పెట్టి వీరు చేసేటువంటి దురాగతాన్ని చూస్తూ ఉంటే మాచర్లలో ప్రజానీకం యావత్తు కూడా వెంటనే రామకృష్ణారెడ్డి గారికి అండగా ఉన్నామనేటువంటి వాడు చెప్తా ఉన్నారు. ఇంతటి దుర్మార్గమైనటువంటి పరిపాలన సాగించేటువంటి కొనసాగితే ఎటువంటి పరిస్థితుల తొంగలో తొక్కుతారు ఈ ప్రభుత్వాన్ని అనేటువంటి భవిష్యత్తులన్నీ కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నాం. రామకృష్ణారెడ్డి గారికి ఇప్పుడు ఉన్న పళంగా ఫెసిలిటీస్ కల్పించకపోతే ఉద్యమం కూడా వస్తుంది పల్నాడు జిల్లాలో అని కూడా హెచ్చరిస్తా ఉన్నాం.
దాంట్లో కక్షతో, కుట్రతో రామకృష్ణారెడ్డి గారిని అన్యాయంగా కేసులో ఇరికిచ్చారు. కోర్టు మరి ఆదేశాల మేరకు ఆయన సమయానికే లొంగిపోవటం, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు మరి ఈరోజు మేమందరం కూడా ఆయన్ని కలవటం జరిగింది. వస్తూ వస్తూ నేను అనుకున్నా, అన్నదమ్ములు ఎక్కడన్నా మెత్తబడి ఉంటారేమో, బాధలో ఉంటారేమో అని. కానీ రామకృష్ణారెడ్డి గారి ధైర్యాన్ని చూస్తుంటే, అన్నదమ్ముల ధైర్యాన్ని, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఏంటో ఈరోజు అర్థమవుతుంది మాకు. మరోసారి అక్రమంగా కేసులు పెట్టారు, ఎదుర్కొందామన్నా. అన్యాయంగా జైల్లో పెట్టారు, సరే టైం వస్తుందన్నా. మౌలిక సదుపాయాలు కూడా కోర్టు నుంచి, కోర్టులో గెలిచి ఒక మాజీ ఎమ్మెల్యేకి లేదు ఒక పౌరుడికి ఉండాల్సిన మౌలిక సదుపాయాలు కూడా ఈరోజు జైళ్లలో మరి అందుబాటు చేయట్లేదు. అది ఆహార రీత్యా కావచ్చు, మౌలిక సదుపాయాలు కావచ్చు, తాగునీరు కావచ్చు, దాన్ని కూడా నిత్యం పర్యవేక్షణలో పెట్టి ఒక కక్షపూరితమైన వాతావరణం ఈ రాష్ట్రంలో గతంలో ఎప్పుడు చూడలా. ఎప్పుడు ఈ రకమైన రాజకీయ వాతావరణం ఒక ఫ్రాక్షన్ నడుస్తుంది ఆంధ్రప్రదేశ్, పాలన కాదు. సరే మీరు నేర్పిస్తున్నారు, రేపు అవే పాఠాలు అవుతాయి. ఈరోజు ఈ చంద్రబాబు నాయుడు గారు నేర్పిస్తున్న పాఠాలు రేపు గుణపాఠాలు అవుతాయి తెలుగుదేశం నాయకులకి. అర్థం చేసుకోండి, ఎవరికీ శాశ్వతం కాదు. మీరు చూశారు కదా, మీరేమో ఎలవల్ల మీరు గెలిచారా ఏంది? కానీ తప్పుడు సాంప్రదాయం, ఒక పార్టీలో చంపుకుంటే వేరే పార్టీ వాళ్ళని పెట్టడం, జైళ్లకు వచ్చిన ప్రజాప్రతినిధులు కావచ్చు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు, మాజీ మంత్రులు. ఇప్పుడు మీ ఫ్రాక్షనిజంలో ఇది పరిపాటి అయిపోయింది. అయినా రామకృష్ణారెడ్డి గారు, అతని సోదరుడు వెంకట్రామరెడ్డి గుండె నిబ్బరంతో ఎన్ని ఆటుపోట్లు వచ్చినా సరే వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడే వరకు మా అందరి పోరాటం కొనసాగుతుందని తెలియజేస్తారు.
సోదరులు మహేష్ రెడ్డి గారు చెప్పిన విధంగా వ్యవస్థలు వాటికి వాటికి పని చేయనీయకుండా రాజకీయ కక్షతో ఇలా చేయటం అనేటువంటి దుర్మార్గం. ఈరోజు పరిపాలన ఎలా ఉందంటే పేద ప్రజలకు వ్యసనాలు నేర్పించండి, ప్రభుత్వ ఆదాయాన్ని పెంచండి అన్నటువంటి రీతిలో మనం చూస్తున్నాం. ఏ రకంగా ఆదాయం వచ్చినా పర్వాలేదు, ప్రజలు ఏమైపోయినా పర్వాలేదు, లాటరీలు పెట్టి 3000 కోట్లు టార్గెట్ పెట్టుకోండి, మీ ఇష్టానుసారం కోర్టు ఆదేశాలకు వ్యతిరేకంగా ఏదైనా చేసుకోండి, ఎటువంటి పందాలు నిర్వహించుకోండి, జూదాలు ఏమైనా చేసుకోండి, ప్రభుత్వానికి ఆదాయం రావాలన్నటువంటి ఇంటెన్షన్తో పరిపాలన సాగుతుంది అని అంటే దాన్ని కంటిన్యూషన్గా ఈరోజు జరుగుతున్న పరిణామాలు మనం గమనించుకుంటే అదే జరుగుతోంది. మాచర్ల నియోజకవర్గంలో ఆధిపత్య పోరులో భాగంగా వాళ్ళకు వాళ్ళకు ఒకటే పార్టీ వాళ్ళు వాళ్ళకు వాళ్ళు ఏదో చేసుకొని దాంట్లో సంఘటన జరిగితే ఏ సంబంధం లేనటువంటి అన్నదమ్ముల్ని ఈరోజు బంధించి దాదాపుగా ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి వేధింపులకు గురి చేస్తున్నారు. వేధింపులకు గురి చేసడమే ఒక తప్పు అయితే వాళ్ళను ఏ తప్పు చేయని వాళ్ళను కేసులు అక్రమంగా పెట్టి ఒక పక్క జైల్లో పెట్టి మరొక పక్కన జైల్లో కూడా హింసించే విధంగా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ప్రొసీజర్ ఏదైతే జైలు మాన్యువల్ ఉంటుందో అవి కూడా ప్రొసీజర్స్ కూడా ఫాలో కాకుండా నిర్దాక్షిణ్యంగా ఏడిపించడం అంటే ఎంతవరకు సమంజసం? వాళ్ళకి ఇచ్చేటువంటి ఫుడ్ కానీ మిగిలిన అన్నిటి విషయాలలో చాలా నిర్లక్ష్యంగా చేస్తున్నట్టు అనిపిస్తోంది. కానీ వాళ్ళకు ఉన్నటువంటి మనోధైర్యం, వాళ్ళకు పార్టీ పైన ఉన్నటువంటి కమిట్మెంటు, వాళ్ళ ఆ ధైర్యంతో వాళ్ళు ముందుకు నడుస్తున్నారు. ఈరోజు మేము చెప్పేటువంటిది కాదు, ఈ రాష్ట్రంలో వ్యవస్థలు సరిగా లేవు అని చెప్పి తెలుగుదేశం పార్టీ నుంచే ఎన్నికైనటువంటి సీనియర్ శాసనసభ్యుడు ప్రొద్దుటూరు శాసనసభ్యుడు గారే చెప్పారు, ఇటువంటి పరిపాలన ఎప్పుడు కూడా చూడలేదు, చాలా అక్రమంగా జరుగుతుంది పరిపాలన అని చెప్పి. అదే పార్టీకి సంబంధించినటువంటి ఇంకొక ఆయన కైకలూరు ఎమ్మెల్యే గారు అనుకుంటా, ఆయన చెప్పారు. ఆ పార్టీ నుంచే చెప్తున్నారు అంటే వ్యవస్థలు ఏ రకంగా దిగజారిపోయినాయి, ఏ రకమైనటువంటి పరిపాలన సాగుతుందో అర్థమవుతోంది. వీటన్నిటికీ కూడా నిజంగా వీళ్ళు కొన్ని థింగ్స్ నేర్పిస్తున్నారు. ఇటువంటి పద్ధతులు మంచివి కాదు. ప్రజాస్వామ్య స్ఫూర్తితో పనిచేయాలి కానీ ఇలాగ వేధించేటువంటి క్రమంలో చేయడం దుర్మార్గం.
ప్రజాస్వామ్యంలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చి మంచిగా మీరు ఉండాల్సింది పోయి హామీలు నెరవేర్చకుండా ప్రతిపక్షాన్ని మీరు కక్షపూరిత కేసులు పెట్టి ఎవరైనా బయటకు వస్తే వాళ్ళని జైల్లో వేయటం, కేసులు పెట్టడం, భయపెట్టి మీరు పరిపాలన చేద్దాం అనుకుంటున్నారు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఇంతకుముందు ఎప్పుడూ కూడా ఇలాంటి సిస్టమ్ లేదు. మరి రామకృష్ణారెడ్డి గారు, వెంకటరామరెడ్డి గారిని కూడా అనవసరంగా వాళ్ళ సంబంధం లేని కేసు, ఒక అధికారి ఎస్పీఏ వీళ్ళకి సంబంధం లేదు అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళ మీద కేసు ఫైల్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి జైల్లో వేయటం అనేది, వాళ్ళ మీద కేసు ఫైల్ చేయటం అనేది చాలా దుర్మార్గమైన విషయం ఇది. మరి దీన్ని మేమందరం తీవ్రంగా ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లో ఇవన్నీ కూడా ఒక మహేష్ గారు చెప్పినట్టు ఒక గుణపాఠం ఈ మాకు నేర్పే విధంగా మాకు నేర్పుతున్నారు ఇప్పుడు ఇవన్నీ. రేపు తర్వాత ఇవన్నీ కూడా ఇలాంటి పనులు చేయమని చెప్పి మీరే చెప్తూ ఉన్నారు. ఇది కరెక్టే పద్ధతి కాదు. ఇప్పటికైనా మీరు మార్చుకొని మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చండి, ఇలాంటి కేసులు మానుకోవాలని చెప్పి మీ ద్వారా సూచిస్తున్నాను.
వ్యవస్థల్ని మేనేజ్ చేసేటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున వ్యవస్థల్లో ముఖ్యమైన భాగమైనటువంటి జైలు వ్యవస్థను కూడా మేనేజ్ చేస్తూ ఉన్నారు. గతంలో అనేక కేసులు జరిగితే బయట పోలీసులు వేరు, జైల్లో ఉండేటువంటి వ్యవస్థ వేరు అనేటువంటిది ఉండేది. మాన్యువల్ ప్రకారంగా ఎవడు ఎంతటి వాడికైనా కానీ అదే పద్ధతిలో వ్యవహరించేటువంటి దాంట్లో ఇవాళ మాన్యువల్ కూడా పక్కన పెట్టి ఆ రెడ్ బుక్ రాజ్యాంగానికి బయటికి తీసుకొచ్చి జైలు మాన్యువల్ కూడా మార్చినటువంటి వైనం కనపడుతుంది. దీనికి ఒట్టి ఉదాహరణే రామకృష్ణారెడ్డి గారికి బయట నుంచి భోజనం ఇవ్వమన్నారు. ఆ భోజనం ఇవ్వటానికి వీల్లేదు అని నవ్వుతున్నారట. ఆఫీసర్స్ వచ్చినటువంటి నవ్వుతూ ఇవ్వమండి అని నవ్వుకుంటూ వెళ్తా ఉన్నారు. అంటే దాని అర్థం ఏంటి? కోర్టును కూడా ఖాతరు చేయనటువంటి పద్ధతిలో వీళ్ళు తీసుకున్నారంటే దాని అర్థమవుతుంది వ్యవస్థల్ని ఏ రకంగా మేనేజ్ చేస్తూ బయటకు వస్తా ఉన్నారు అనేటువంటి అర్థమవుతా ఉంది. వారు ఏదైతే అనుకుంటున్నారో దాన్ని చేయాలనేటువంటి ఉద్దేశంతోనే తీసుకోవటం జరుగుతుంది. ఒక ఇన్కమ్ ట్యాక్స్ ఎస్ఎస్సి, ఓ మాజీ శాసనసభ్యుడు, 4-5 సార్లు గెలిచినటువంటి ఆయనకి ప్రివిలేజెస్ ఉంటాయి. ఆ ప్రివిలేజెస్ని మాన్యువల్ కూడా పక్కన పెట్టి వీరు చేసేటువంటి దురాగతాన్ని చూస్తా ఉంటే మాచర్లలో ప్రజానీకం యావత్తు కూడా వెంటనే రామకృష్ణారెడ్డి గారికి అండగా ఉన్నామనేటువంటి వాడు చెప్తా ఉన్నారు. ఇంతటి దుర్మార్గమైనటువంటి పరిపాలన సాగించేటువంటి కొనసాగితే ఎటువంటి పరిస్థితుల్లో తొంగలో తొక్కుతారు ఈ ప్రభుత్వాన్ని అనేటువంటి భవిష్యత్తులన్నీ కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నాం. రామకృష్ణారెడ్డి గారికి ఇప్పుడు ఉన్న పళంగా ఫెసిలిటీస్ కల్పించకపోతే ఉద్యమం కూడా వస్తుంది పల్నాడు జిల్లాలో అని కూడా హెచ్చరిస్తా ఉన్నాం.